ఈరోజు ఆంజనేయ ప్రొడక్షన్ నిర్మాణ సారథ్యంలో నిర్మాత సతీష్ గారి ఆధ్వర్యంలో తన కొడుకైన లిఖిత్ నటించి, డైరెక్షన్ చేసి, డిఓపి సాయి గారి ఆధ్వర్యంలో కూడా నిర్మించడం జరిగింది. చచ్చిపోయే ముందు చెప్పలేదే అనే సాంగ్ను అద్భుతంగా చిత్రీకరించి ప్రోమో రిలీజ్ చేసిండు. ఆ ప్రోమో ప్రజల ఆదరణ అభిమానం పొంది ఎంతో గుర్తింపు పొందింది. మరి నిన్న విజయదశమి సందర్భంగా ఆ సాంగ్ను రిలీజ్ చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ peddapalli జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామూర్తి గారు మరియు సదన్న గారు మరియు మా సన్నీ అన్న గారు, ప్రేమ్ సాగర్ గారు ప్రజలకు అందించినందుకు మరి ప్రజల తరపున మా తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ పక్షాన తనకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హలో, వస్తాను వస్తాను. నువ్వు గు- గుడికి పోవా?
ప్రేక్షకులు మన peddapalli జిల్లాలో కుదురుపాకలో షూటింగ్ చేసి ఎంతో గొప్పగా చిత్రీకరించారు. దానికి సహకరించి నటించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ ఈ పాటను అందరికీ షేర్ అయ్యే లోపట షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేసి మన కొత్త యూత్ను ఎంకరేజ్ చేసి వాళ్ళను మనం ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉంది. ప్రతి ఒక్కరు కళాకారులను ఆశీర్వదించండి, మేము తీస్తున్న వాటిని చూసి ఆనందించండి. Thank you, thank you. జై కళాకార్, జై జై కళాకార్, జై కళాకార్.
ఈరోజు peddapalli పట్టణంలో మరి ఏర్పాటు చేసినటువంటి ప్రోమో రిలీజ్ కార్యక్రమానికి, ఫుల్ సాంగ్ రిలీజ్ చేసే కార్యక్రమానికి మరి డైరెక్టర్ నిర్మాత మరి ఆహ్వానం మేరకే మేము వచ్చడం జరిగింది. ఈ ఇది పాట రిలీజ్ అయిన సందర్భంగా మేము చిన్న ఏజ్లోనే, చిన్న వయసులోనే ప్రేమ పెళ్ళిళ్ళని ఏర్పాటు చేసుకొని మరి వారి యొక్క ప్రేమ అంతర్గతమైనందుకు మరి అది ఆ సాంగ్ చూసి చాలా బాధపడడం జరిగింది. మరి ఇటు నిర్మాత తండ్రి కొడుకు యాక్టర్ డైరెక్టర్గా తీసిన ఈ సినిమాకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి వారికి ఇటువంటి సినిమాలు ఇంకా ఎన్నో చేయాలని, ఇటువంటి సాంగ్ ఎంతో ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఈరోజు peddapalli జిల్లాకు చెందినటువంటి ఆదివారం పేట గ్రామ నివాసులు నిస్విక్ గారు మరి చచ్చిపోతే చెప్పలేదే అనే వీడియో సాంగ్ను నిర్మాతగా, యాక్టర్గా మరి నిన్న విజయదశమి సందర్భంగా రిలీజ్ చేసుకొని దాని ప్రమోషన్లో భాగంగా ఈరోజు యూట్యూబర్స్ వెల్ఫేర్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో అటు వీడియోను మరి తిలకించి మరి వారికి అభినందనలు తెలియజేయడం జరిగింది. మరి ఏదైతే పెద్దపల్లి జిల్లా నుండి వస్తున్నటువంటి నూతన కళాకారులను మరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మరి కళాకారులను ప్రోత్సహించే విధంగా మనమందరం కూడా ఈ వీడియోలన్నిటినీ మరి చూసి షేర్ చేసి కామెంట్ రూపకంగా వారిని ప్రోత్సహించి వారి భవిష్యత్తులో మరి మనమందరం భాగస్వాములు కావాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా నుండి ఆదివారంపేట గ్రామవాసి అయిన లిఖిత్ గారికి ఆధ్వర్యంలో అతి చిన్న వయసులోనే ఇంత అద్భుతాన్ని సృష్టించి అతను ఇదివరకు ఎన్నో షార్ట్ ఫిలిమ్స్, సాంగ్స్ డైరెక్షన్ చేశాడు. తన తెలివితేటలకు, తన ఉన్న స్వయం కృషికి నేను అభినందిస్తూ ఈరోజు అంజనా ప్రొడక్షన్తో సొంత బ్యానర్లో యూట్యూబ్ ఛానల్లో ఈ సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా తెరకెక్కించి పూర్తిగా బాధ్యతలు చేపట్టి ఈ సాంగ్ను చుట్టుపక్కల గ్రామంలో, కొదురుపాక గ్రామంలో దీన్ని అన్ని షూటింగ్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా సాంగ్ మంచిగా వచ్చింది. ప్రోమో కూడా చాలా రో చాలా వరకు అందరూ ఆదరించారు. ఈ ఫుల్ సాంగ్ కూడా ప్రతి ఒక్కరు ఆదరించి, ప్రతి ఒక్కరు షేర్ చేసి తనను ఇంకా శక్తివంతంగా తయారు చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ముందుగా అందరి తరఫున మా లిఖిత్ గారికి శుభాకాంక్షలు అభినందిస్తూ, ఇలానే ఇంకా తను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి తన పేరు మన తెలంగాణ పెద్దపల్లి జిల్లాకే ఒక పేరు ప్రఖ్యాతి సాధించాలని భగవంతుని కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు ప్రతి ఒక్కరి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్తే.